జ్వరం వచ్చినప్పుడు ఏది తినాలనిపించదు కదండి, నోరు కొంచెం చేదుగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ ఎర్ర గోధుమ నూకతో ఇలా తయారు చేయండి. అదేంటంటే ఎర్ర గోధుమ నూక బాగా నెయ్యిలోన రోస్ట్ చేసుకొని వేపించుకో బాగా కలర్ వచ్చినంత వరకు వేపించుకోవాలండి. అది వేపించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా పాలలోనే ఆయిల్, నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి వేసుకొని అందులో కొద్దిగా గ్రేట్ చేసుకున్న క్యారెట్, ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెండు రెబ్బలు వేసుకుని బాగా వాటిని దగ్గరికి వేపించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపించుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా పసుపు, చిన్న చిటికెడు పసుపు, ఉప్పు రుచికి తరి సరిపడినంత వేసుకొని వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా వేపించుకొని పెట్టుకున్న నూక ఉంటుంది కదండి, అది వేసుకోవాలండి. వేసుకొని దగ్గరికి బాగా మెత్తగా ఉడికినంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత వాటిలో పైన కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఇది తిన్న, దగ్గు జలుబు వచ్చినప్పుడు ఇది తినాలి అనిపి జలుబు వచ్చినప్పుడు తినాలి అనిపించలేనప్పుడు ఇలా చేస్తే నోటికి చాలా రుచిగా అనిపిస్తుందండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.